1 యోహాను 4వ అధ్యాయము 4వ వచనం చదవండి.
చిన్నపిల్లలారా, మీరు దేవుని సంబంధులు.
చిన్న పిల్లలారా, మీరు దేవుని సంబంధులు.
మీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాని కంటే
మీలో నున్నవాడు లోకములో నున్నవాడి కంటే గొప్పవాడు.
గొప్పవాడు.
హల్లెలూయా. మీలో ఉంది ఎవరమ్మా? మీలో ఉంది ఎవరు బ్రదర్? మీలో ఉంది ఎవరు? లోకములో ఉన్నవాడి కంటే, లోకములో ఉన్నవాడు ఎవడు? అపవాదిగాడు, సాతానుగాడు, రోగాలు పెట్టేవాడు, సమస్యలు క్రియేట్ చేసేవాడు, బలహీనతతో బాధపరిచేవాడు, లోకంలో ఉండేవాడు. అందుకని దేవుడు మాట్లాడుతున్నాడు, ఎవరైతే యేసు ప్రభువుని సొంత రక్షకుడుగా నమ్మి నీటి ద్వారా బాప్తిసమును పొంది ఆయన బలారాధనలో పాలుపంపులు పొందుతూ ఉంటారో వారందరూ కూడానంట దేవుని సంబంధులు అంట. ఏమండి? దేవుని సంబంధులు అంటే వాళ్ళంతా కూడా. అంటే దేవుడు అంటాడు, దేవుడు ఎక్కడో లేడు కానీ నీలో ఉన్నాడు. కొంచెం తగ్గించండి. నీలోనున్నాడు. ఎక్కడో గుడిలలోను, విగ్రహములోను, రూపంలోను, సిలువ గుర్తులోను, యేసు ప్రభు యొక్క బొమ్మలోను దేవుడు లేడు, కానీ దేవుడు నీలోనే ఉన్నాడు. హల్లెలూయా. నీలోనే ఉన్నాడు. ఆ బైబిల్ వాక్యంలో చక్కగా మనకి సెలవిస్తున్నటువంటి మాట ఏంటంటే, నీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాడి కంటే గొప్పవాడు. మరి నీలో ఉన్నవాడు గొప్పవాడైనప్పుడు లోకంలో ఉన్నవాడికి నీవు ఎందుకు భయపడుతున్నావు? లోకంలో ఉన్నవాడికి ఎందుకు నీవు అవకాశం ఇస్తున్నావు? లోకంలో ఉన్నవాడిని ఏం చేయాలంటే నీ కాళ్ళ క్రింద చితక త్రొక్కాలి. హల్లెలూయా చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. కనుక ప్రియాతి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఎంత గొప్ప మాట చెప్తున్నాడండి, ఎంత గొప్ప మాట చెప్తున్నాడండి. బైబిల్ వాక్యంలో సెలవిస్తున్నటువంటి మాట ఏంటంటే, భార్యాభర్తలు అంట ఏక శరీరం అంట. ఏమండి? బైబిల్లోనే దేవుడే చెప్పాడు, తల్లిదండ్రుల కంటే భార్యాభర్తలు ఒకటై ఉంటారు, ఒకే శరీరము అని. ప్రైజ్లో అంటే పురుషుడు తన తల్లిని తండ్రిని విడిచి భార్యని హత్తుకొనును అని బైబిల్లో ఉంది. కానీ దేవుడు అంటాడు, భార్యాభర్తల కంటే, తల్లిదండ్రుల ప్రేమ కంటే, బంధువుల ప్రేమ కంటే ఆయన ప్రేమ గొప్ప ప్రేమ. ఆయన భార్య వలె ప్రక్కన ఉండేవాడు కాదు. ఆయన మన ప్రక్కన, మన ఇంటిలోనో, మన ఎక్కడో మన ఆవరణలో ఉండేవాడు కాదు. ఏకంగా మనలోనే ఉన్నాడు. ఎక్కడున్నాడు? మనలోనే ఉన్నాడు. మనలో ఉండి మనవలని నడిపిస్తూ ఉన్నాడు. నువ్వు ఎటు నడవాలో, ఏ విధంగా వెళ్ళాలో నిన్ను నడిపిస్తూ ఉన్నాడు. ఆయనే యేసు. కొద్దిగా హల్లెలూయా చెప్తారండి, ఉత్సాహంగా చెప్పాలి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రియాతి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మీలో ఉన్నవాడు లోకములో ఉన్నవాడి కంటే గొప్పవాడు. కనుక లోకములో ఉన్నటువంటి సాతాను గాడిని చూసి నువ్వు భయపడవలసినటువంటి అవసరం లేదు. సాతాను గాడు ఎన్నో విధాలుగా నిన్ను విభ్రాంతి పరచాలని, నిన్ను భ్రమపరచాలని, నీ యొక్క కష్టార్జితాన్ని అంతా కూడా సిల్లి సంచిలో వెయ్యాలని, నిన్ను ఎట్టకేలకు పైకు రానివ్వకుండా నిన్ను చేయడానికి అపవాది గారి ప్లాన్. అందుకని దేవుడు అంటాడు, మరి అపవాది దేవుణ్ణే శోధించింది కదా, నువ్వు నేను ఎంత మాత్రం? ఒక అక్కగారు అంటారు, అయ్యా నేను అపవాదిని జయించలేనయ్యా అని. ఏమ్మా అంత మాట్లాడటం, మంచి బిలీవర్ కదా, మంచి ప్రార్థన పరుడు కదా, ఎందుకు అలా అన్నావు నేను అంటే, అయ్యా నేను ఏ పాడుదాన్నయ్యా, నేను ఎంత మాత్రమే దాన్నయ్యా, దేవుణ్ణే శోధించిందే మన పెద్దగా లెక్క. దేవుణ్ణి శోధించింది, దేవుడి గద్దించినప్పుడు వెళ్ళిపోయింది. దేవుడు వెళ్తూ వెళ్తూ మనకు ఒక అధికారాన్ని ఇచ్చాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఏమంటున్నాడు? ఆ దేవుడు నీలో ఉండే అటువంటి సాతాను 1000 మంది వచ్చినా, ఫిలిష్తీయులు సంసోను మీదకి 1000 మంది వచ్చినప్పుడు 1000 మందిని పచ్చి గాడిద ఎముకలు తీసుకొని.
1000 మందిని కొట్టి చంపేశాడు శత్రువులను. హల్లెలూయా. మనం ఈ విధంగా అనుకోవద్దండి, ఎందుకంటే నీలో ఉన్న దేవుడు గొప్ప దేవుడు. హల్లెలూయా. నీలో ఉన్నవాడు లోకములో ఉన్నవాని కంటే గొప్పవాడు. మర్చిపోతున్నావు. లోక సంబంధమైనటువంటి వాటికి నువ్వు అవకాశం ఇచ్చి నీలో ఉన్నటువంటి దేవుడిని నువ్వు హైలైట్ చేయట్లేదు, తగ్గించేస్తా ఉన్నావు. ఎక్కడో నీ హృదయంలో ఆయనను ఒక ఎక్కడ మూల తోసేసావు, ఒక మూలలో ఉన్నాడు ఆయన. అన్నిటిని నువ్వు ఆహ్వానించుకుంటూ ఉంటే చూడు, నువ్వు మొత్తాన్ని నువ్వు ఆహ్వానించుకుంటూ ఉన్నప్పుడు ఇంకా ఆయన ఉండి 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 నువ్వు మూలలో ఆయన్ని త్రోసివేసావు కనుక ఆయన నీ యొద్ద నుంచి వెళ్ళిపోతాడు. ఎప్పుడైతే నీ యొద్ద నుండి వెళ్ళిపోతాడో నీకు శ్రమ, కష్టాలు, నిందలు, బాధలు, అవమానాలు ఏది చేసినా అది ఎక్కి రాదు. ఆమేన్. అందుకనే దేవుడు అంటాడు, లోకములో ఉన్న వాడిని చూసి భయపడవద్దు, అనారోగ్యాన్ని చూసి భయపడవద్దు, కానీ నీలో ఉన్నవాడు లోకములో ఉన్నవాని కంటే గొప్పవాడు. గొప్పవాడా లేదా? అందరూ చెప్పుకోండి, నాలో ఉన్నవాడు గొప్పవాడు. అందరూ అందరూ చెప్పాలి. అమ్మా గొప్పవాడేనా? ఎందుకు నీలో ఎవరున్నాడు? ఎవరున్నారు నీలో? ఎంత అలా వాడేమో ఉన్నాడేమో చూడు, ఎవరున్నాడు? నాలుక బయట పెట్టి కొమ్ములు వేసుకొని అనేవాడు ఏమైనా ఉన్నాడా? ఉన్నాడా? ఎవరున్నాడు? నాలో ఉండేవాడు ఉన్నాడులే అనుకోవద్దు. ఎందుకు నీలో ఎవరున్నారు చెప్పండి? ఎవరున్నారు నీలో?
ప్రభువైన యేసుక్రీస్తు.
ప్రభువైన యేసు నీలో ఉన్నాడు. అపవాదిని మీలో పెట్టుకోవద్దండి. అపవాదికి తావుని ఇవ్వవద్దు. అపవాది యొక్క తంత్రాలకి నువ్వు లొంగిపోవద్దు. అందుకే దేవుడు అంటాడు, నీలో ఉన్నవాడు లోకములో ఉన్నవాడు, వాడు దుర్మార్గుడు. లోకంలో ఉన్నవాడు కయ్యలు పెడతా ఉంటాడు, గొడవలు పెడతా ఉంటాడు, సమస్యలు పెడతా ఉంటాడు. వాడికంటే గొప్పవాడు. నెక్స్ట్ వచ్చిన చదవండి.
కనుక
కనుక
లోక సంబంధులైనట్లు
లోక సంబంధులైనట్లు
కనుక మీరు
కనుక మీరు వారిని జయించి ఉన్నాడు.
వారిని జయించి ఉన్నారు.
అందుకని మీరు ఎప్పుడు కూడా యేసు ప్రభునే శోధించింది, యేసు ప్రభునే శోధించింది అని అనొద్దు. అది ఒక మాదిరి మాత్రమే. ఏమంటున్నాడు? వారిని మీరు జయించి ఉన్నాడు. జయించేశారు మీరు వాడిని. ఆల్రెడీ మన ప్రభువైన యేసు క్రీస్తు కల్వారి సిలువలో వేలాడి చనిపోయి అపవాదిగాడి యొక్క తలను చితకద్రొక్కాడు.
ఆమేన్.
కానీ తలనైతే చితక తొక్కాడు, కానీ తోక మాత్రం ఆడిస్తూ ఉన్నాడు. మరి ఆ తోకగా భయపడతావా? ఆ తోక చూసి భయపడతావా? ఒకసారి ఆలోచన చేయండి. హల్లెలూయా. నా చిన్నతనంలో మా పిల్లలు చిన్న వాళ్ళుగా ఉన్నారు. మా పిల్లలు చిన్న వాళ్ళుగా ఉన్నారు. అయితే మా ఏరియాలో ఒక పాము వచ్చింది, ఒక సర్పం. ఎంత ఈ ఏరియా అంతా కూడా పాములు, పెద్ద పెద్ద పాములు తిరిగే ఏరియా అండి. పెద్ద పెద్ద కొండరాతులు ఉండే ఏరియా ఇదంతా కూడా. పాము వచ్చింది. వచ్చినప్పుడు పిల్లలు భయపడుతున్నారు, మా పాస్టర్ గారు భయపడుతున్నారు, ఇరు ప్రక్కల వాళ్ళందరూ భయపడుతున్నారు. నేను అప్పుడే దేవుని ఆత్మను పొందుకొని ఉన్నాను. హల్లెలూయా. వెళ్ళి దానిని తల చితక తొక్కేశాను. హల్లెలూయా. ఏం చితక తొక్కాను? తలని చితక తొక్కేశాను. అది చనిపోయింది. చనిపోయింది. ఏమాత్రం దాంట్లో చలనం లేదు. కానీ చనిపోయిన పాము తీసుకుని వెళ్ళి, ఇదిగో ఆడుకో అని చెప్పి మా పిల్లల ముందు వేసేసాను. పిల్లల ముందు వేసినప్పుడు వారు ఏదో కొట్టినట్లుగా, వారు ఏదో తలని చితక తొక్కినట్లుగా గర్వంగా నేను చంపేశాను, నేను చంపేశాను అనుకుంటా ఉన్నారు. ఆ తర్వాత వారు అటు ఇటు అటు ఇటు ఆ సర్పాన్ని అలా తిప్పుతూ ఉన్నప్పుడు తోక ఏం చేసిందంటే ఇట్లాగా అట్లాగా ఆడింది. ఆడినప్పుడు అమ్మో బతికుంది, అయ్యో బతికిపోయింది అన్నాడు. బతికింది లేదో నాకు తెలుసు కదా. వచ్చి నానా నానా ఇదిగో పలాని పలాని పాము బతికుంది, తోక ఆడిస్తుంది, తోక ఆడిస్తుంది అన్నప్పుడు, మరి పిచ్చోడా, ఆల్రెడీ నేను తలని చితక తొక్కేశాను, నాకు తెలుసా నీకు తెలుసా? మరి తోకగా భయపడతావు? తోక అంతే కొంతవరకే అది ఆడించే తోక. ఆల్రెడీ మన ప్రభు అయిన యేసు క్రీస్తు సాతాను గారి యొక్క తలను కల్వారి సిలువలో చితక దొరికేశాడు. వాడు తోకే ఆడిస్తున్నాడు. ఆ తోకగా భయపడతావా? ఆ తోకగా భయపడతావా సహోదరుడు? ఆ తోకగా భయపడతావా సహోదరి? భయపడవలసినటువంటి అవసరత లేదు. వాడి నాలుక ఎంత పొడుగు ఉంది, వాడు కొమ్ములు అంత పొడుగు ఉన్నాయి, వాడికి ఇంత పెద్ద హైట్ ఉన్నాడు అని చెప్పి వాడిని మనము హైలైట్ చేయవద్దు. హల్లెలూయా. వాడు ఏ విధంగా ఉన్నప్పుడు కూడా నీలో ఉంది ఎవరు? గొప్పవాడు. లోకములో ఉన్నవాడి కంటే గొప్పవాడు. అందుకు మించి మీకు అర్థమైనట్లుగా చెప్పాలి నేను అంటే, ఈ భూమిని ఆకాశాన్ని సృష్టించిన సర్వశక్తిమంతుడు నీలో ఉన్నాడు, భయపడకు. ఎక్కడున్నాడు ఆయన?
చెప్పాలి, చెప్పాలి. హల్లెలూయా. ఎక్కడున్నాడండి? ఉన్నాడా లేదా? నాలో ఉన్నాడు బ్రదర్, నాలో ఉన్నాడు. నీలోనున్నవాడు గొప్పవాడు. హల్లెలూయా. కొంత చాలా మంది హృదయాలలో సినిమా యాక్టర్లు ఉంటారు, కానీ ఆ సినిమా యాక్టర్లు నిన్ను నీకు ఏ సహాయం చేయలేరండి. హల్లెలూయా, హల్లెలూయా. అందుకని దేవుడు చెప్తున్నాడు, మనం ఎవరి సంబంధులు అంట?
దేవుని సంబంధం.
దేవుని సంబంధులము. ఆమేన్. దేవుని సంబంధులైన వారు దేవుని సంబంధులుగానే ఉంటారు. వారు రూటే వేరు. ఆమేన్ చెప్పండి. చదవండి అమ్మ, మాట చదవండి.
దేవుని ఎరిగిన వాడు మన మాట వినును.
దేవుని ఎరిగిన వారు అది ఎంతమంది దేవుడిని ఎరిగారు? చదువుతారు. ఎరిగి ఉన్నారా? ఖచ్చితంగా ఎరిగి ఉంటే నీవు దేవుడి మాట వింటావు. ఆమేన్. వింటావా లేదా? రేపు వచ్చేస్తుంది 5వ తారీఖు. 5వ తారీఖు కుటుంబానికి 10 మంది తీసుకురండి. పోయిన నెలలో చాలా మంది హైలైట్గా చాలా మంది వచ్చారు. ప్రతి నెల 5వ తారీఖు స్వస్థత, విడుదల, అభిషేక ప్రార్థన జరుగుతుంది. ఈ ప్రార్థన నడిపించండి.